సమీరా అని చెప్పగానే షాక్ అవ్వడం సంజయ్ వంతయింది. వాట్, మీరు సమీరానా అని ఆ లావుపాటి సమీరాని తలుచుకుంటూ, అయినా మీ అందం ముందు ఆ బండది అస్సలు పనికిరాదు అని అన్నాడు. సమీర కార్ అక్కడ్నుండి మూవ్ అయింది. కార్ నుంచి వచ్చే పొగ సంజయ్ మొహాన్ని కమ్మేసింది. టెన్షన్ ఫీలవుతూ, నువ్వు ఆ కార్ని ఫాలో చెయ్యి, ఆ అమ్మాయి పూర్తి డీటెయిల్స్ కనుక్కో, ఇందులో ఏమైనా తేడా వచ్చిందో నీ పని ఫినిష్ అని తన డ్రైవర్తో చెప్పాడు. మరుక్షణంలో రోడ్డు మీదకి వచ్చి ఫాలో అవటం మొదలుపెట్టాడు. గేమ్లో మునిగిపోయిన స్వీటీని చూసి, మా ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని కంగారు పడుతుంటే సమీర ఫోన్ రింగ్ అయింది. అది తన తండ్రి గోపాల్ నుండి వచ్చిందని చిరాకుగా ఫీలయ్యి సైలెంట్లో పెట్టి కళ్ళు మూసుకుంది. డ్రైవర్ కారాపడంతో మెలకువలోకి వచ్చిన సమీరతో, మేడం, మీరు చెప్పిన హోటల్ వచ్చేసింది. ఈ హోటల్ సిటీలోనే చాలా ఫేమస్ అండ్ సేఫ్గా కూడా ఉంటుంది. Thank you so much అని చెప్పి మనీ ఇచ్చి తన కోసం వెయిట్ చేస్తున్న బెల్ బాయ్ సమీరని విష్ చేసి లిఫ్ట్ వైపు నడుస్తుంటే, ఈ హోటల్ చాలా బావుంది, అందుకే ఫారెన్ డెలిగేట్స్ ఈ హోటల్నే ప్రిఫర్ చేస్తారేమో, ఏదేమైనా నా కూతురు సేఫ్గా ఉండటం ముఖ్యం అని అనుకుంటుండగా, మేడం, ఈ హోటల్ చాలా సేఫ్. మీకు టాప్ ఫ్లోర్లో స్పెషల్ సూట్ని అలాట్ చేశాము. అక్కడ రెండు సూట్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి మీది, ఇంకొకటి ఈ హోటల్ ఓనర్ అభయ్ సర్ది. ఆయన తన కొడుకు తన తమ్ముడితో కలిసి ఉంటారు అని చెప్తుంటే వింటున్నట్టుగా తల ఊపింది. మరోవైపు ఫాలో అవుతూ వచ్చిన సంజయ్ డ్రైవర్ని హోటల్ సెక్యూరిటీ బయటే ఆపేశాడు. టాప్ ఫ్లోర్లో ఆగిన లిఫ్ట్లోంచి బయటికి వచ్చిన స్వీటీ, చాలా బావుంది, ఇక్కడ బాగా ఆడుకోవచ్చు అని అనింది. మా హోటల్లో గేమింగ్ స్పేస్ కూడా ఉంది, అక్కడింకా బాగా ఆడుకోవచ్చు. మీకు ఏ అవసరం వచ్చినా రిసెప్షన్కి ఒక్క కాల్ చేయండి. ఎంజాయ్ your trip అని రూమ్ యాక్సెస్ కార్డిచ్చి బాయ్ వెళ్తుంటే అతనికి thank you చెప్పింది సమీరా. మళ్ళీ మళ్ళీ అదే పనిగా కాల్ చేస్తుండడంతో ఈసారి గోపాల్ కాల్ లిఫ్ట్ చేసింది. ఎక్కడున్నావ్? నీకోసం సంజయ్ చాలాసేపట్నుంచి వెయిట్ చేస్తున్నాడు అని చెప్తుంటే, వస్తానని చెప్పాను కదా, నన్ను ఎవరూ పికప్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని కాల్ కట్ చేసింది. నిద్రపోతున్న స్వీటీ నుదుటిపైన ముద్దు పెట్టి రూమ్ బయటికి వెళ్లి డోర్ లాక్ చేసింది. మళ్లీ ఫోన్ రింగ్ అవ్వడంతో మొబైల్ వైపు చూసింది సమీరా. ఈసారి ఫోన్ చేసింది గోపాల్ కాదు, Sameera assistant Lily. Sorry madam, disturb చేసినందుకు. బిజినెస్ టైకూన్ అభయ్ వర్మ మళ్లీ మెయిల్ చేశాడు. వాళ్ల నానమ్మకి world famous neuro surgeon Meera Gupta అంటే మీ చేత ట్రీట్మెంట్ ఇప్పించాలని అనుకుంటున్నారు.
ఇప్పుడు మీరు ఎలాగూ హైదరాబాద్లోనే ఉన్నారు కాబట్టి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయాలా అని అడగటానికి కాల్ చేశాను అని చెప్పింది లిల్లీ. అఫీషియల్ పనిమీద వచ్చాను, కుదరదని చెప్పు అన్నది సమీరా. Okay madam, your wish అన్నది లిల్లీ. సమీరతో లిల్లీ క్లోజ్గా ఉండటంతో, madam, Abhay Varma young and dynamic person, అందంగా కూడా ఉంటారు. ఎంతోమంది అమ్మాయిలు తన కోసం క్యూ కడతారు. ఒక్కసారి కలవచ్చు కదా అంది. ఇక్కడ నేను అందరికీ సమీరా అనే తెలుసు. మీరా గుప్తా అని చెప్పి నువ్వే ఆ పని చేయి లిల్లీ అని నవ్వింది. ఓకే మేడం, మీకు ఫోటో పంపిస్తున్నాను అని కాల్ కట్ చేసింది. తన వెనకాల ఎవరో వచ్చారని చూసిన సమీరకి స్వీటీ కనిపించింది. స్వీటీ, అప్పుడే నిద్రలేచావా? అమ్మకి పనుంది, త్వరగా వచ్చేస్తుంది, లోపలికి వెళ్ళి ఆడుకో అని చెప్పి హగ్గిచ్చి లిఫ్ట్లో వెళ్ళిపోయింది. అప్పుడే ఎదురుగా ఉన్న రూంలో నుండి వర్మ ఇండస్ట్రీస్ సీఈఓ ఇరవై ఆరేళ్ల అభయ్ వర్మ బయటికి వచ్చాడు. అతను వచ్చి రాగానే కోపంగా లిఫ్ట్ దగ్గరున్న బాబు దగ్గరికి వెళ్ళాడు. చెర్రీ, ఇలా చెప్పపెట్టకుండా రూమ్ బయటికి రావద్దని నీకెన్నిసార్లు చెప్పాను? ఈ మధ్య నీకు భయం లేకుండా పోతుంది. అవును, నా పేరు చెర్రీ కదా, మరిందాక ఆంటీ స్వీటీ అని ఎందుకు పిలిచింది అని అన్నాడు. చెర్రీ అభయ్ వర్మ ఒక్కగానొక్క కొడుకు. చెర్రీని చూసి స్వీటీ అని పొరపాటు పడింది సమీరా. ఎందుకంటే ఇద్దరూ ట్విన్స్ లాగా ఒకేలాగా ఉన్నారు. ఆ మాటలకి అభయ్ డౌట్ పడి అక్కడున్న సెక్యూరిటీకి కాల్ చేసి తన రూమ్ బయట ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ పంపించమన్నాడు. కాసేపటి ముందు లిఫ్ట్ దగ్గర చెర్రీ ఏం చేస్తున్నాడో నాకు తెలియాలి. ఓకే సార్, టూ మినిట్స్లో మీకు మెయిల్ చేస్తాను అన్నాడు సెక్యూరిటీ. సెక్యూరిటీ పంపించిన ఫుటేజ్ చూసి షాక్ అవుతూ, ఈ అమ్మాయి ఎవరు? చెర్రీతో ఇంత క్లోజ్గా మాట్లాడుతోంది? చెర్రీ నాతో తప్ప ఇంకెవ్వరితో క్లోజ్గా మూవ్ అవ్వడు కదా అని అనుకున్నాడు. అభయ్ వర్మ సీసీటీవీలో తన కొడుకుతో ఉన్నవాళ్లని చూసి ఎందుకు షాక్ అయ్యాడు? సమీరా చెర్రీని చూసి స్వీటీ అని ఎందుకు పొరబడింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.